వామ్మో! అయితే హెల్తీయే కదా బాడీకి. ఇంకోటి డైలీ చేసి పెట్టినా చేసి పెట్టవచ్చు అనేసి అయితే నేనైతే బాగా పొంగిపోయానండి ఈ రెసిపీ మీద. నా ఆశలు మొత్తం అరియాశలయ్యాయి. మీరే చూడండి. నేనైతే క్రోమ్లో చూసాను. ఈ న్యూస్‌లో పెడతారు కదండి, కింద చదివి అయితే ఈ ప్రిపరేషన్ అయితే నేను చేశాను. ఎలా వచ్చిందో చూడండి. ముందుగా అయితే వేడి నీళ్ళల్లో స్పైసీగా ఉండాలి కొంచెం అనేసి అయితే రెడ్ చిల్లీ పౌడర్ని వేసాను. తర్వాత సాల్ట్ వేసాను. ఆ తర్వాత రిజల్ట్ అయితే వస్తుంది అని బాగా ఎగ్జైటెడ్గా ఉండింటి. ఇంకా నేను అయితే పిండి నాకైతే అవైలబుల్గా లేకుండే మిక్సీకి వేసి మరీ ప్రయత్నించిన ఫస్ట్ టైం డిష్ అండి. చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకునిండే ఈ రెసిపీ మీద. కానీ ఎలా వచ్చిందో అయితే ఫైనల్గా అయితే చూడండి. నూనె లేని పూరియా, వామ్మో ఎంత బాగుందో, ఎంత మనకి బాడీకి ఎంత హెల్ప్ అవుతుందో ఈ రెసిపీ నేర్చుకుంటే అనేసి అయితే నాకైతే అనిపించింది. అలా అని ప్రిపరేషన్ కూడా బాగుంది, ఈజీగానే ఉంది. ఒకసారి ట్రై చేస్తే పోలా అనేసి అయితే ట్రై చేశాను. ఎలా వచ్చిందో చూడండి. నేనైతే ఇంకా ఆలునైతే ఆల్రెడీ ఉడకబెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే చిన్నగా ట్రై చేద్దాంలే, వస్తే ఇంకా కొంచెం పెద్దగా చేసేద్దాం అని అయితే అనుకున్నాను. చిన్నగా మొదలుపెట్టిందే బెటర్ అయిందండి. ఇంకా ఆలునైతే మ్యాష్ చేసుకొని స్పూన్ తోటే ఇంకా ఆ పిండిని మరగబెట్టుకున్న వాటర్లో పిండి వేసి సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసి అలా ఉడకనిచ్చుకొని కలపాలండి కొంచెం మెత్తగా. ఈ మనం మ్యాష్ చేసుకున్న ఆలును కూడా కలిపి బాగా మెత్తగా కలిపి ఇలా పూరీలు అంటారండి ఇది. వీటిని పూరీలు అంటారా మీరే చెప్పండి. పూరీలు అంటే నేను అస్సలు నమ్మను, అప్పాలైనా అండి. ఆయిల్ లేని పూరీలు రెడీ అవుతాయనేసి అయితే అలా చదివానండి. న్యూస్ అయితే అలా చదివాను. ఇంకోటి ప్రిపరేషన్ అలానే ఉంది, సేమ్ డిక్టు డిక్టు నేనైతే దింపేశానండి. కానీ నాకైతే అప్పాలైతే తయారైనాయి. ఆయిల్ లేకుండా అయితే పూరీలు చేయొచ్చు అని టెంప్టింగ్ చేసిండ్రండి ఆ ప్రిపరేషన్ని రాసి గూగుల్లో. వాళ్ళైతే నూనె లేని పూరీలు అని చెప్పారు. నేనైతే నూనె లేని పూరీలు నిజంగానే వస్తాయని ట్రై చేసి నాకేమో అప్పాలు వచ్చినాయి. ఫైనల్గా అయితే టేస్టీగా ఉన్నాయండి, పర్వాలేదు. ఇంకా ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే నా ఒపీనియను. అంటే బ్రేక్ అయిపోయింది, అయినా నేను ఇంకా వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఇది కష్టం అనిపించిందా ఈజీ అనిపించిందా నాకైతే లైక్ చేయండి నా వీడియోని. ఈ డిష్ నచ్చితే ఒకసారి ట్రై చేయొచ్చు. చిన్న పిల్లలకైతే కొంచెం ఆయిల్ లైట్ లైట్గా అన్నట్టు బాగానే ఉంటుంది, పర్వాలేదు, పెడితే బాగానే ఉంటుంది. ఇంకోటి బాయిల్ ఆలు, ఇంకోటి మనం ఇన్స్టెంట్ పిండియే కాబట్టి పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే స్టమక్ ప్రాబ్లం లాంటివి ఎలాంటివి రావండి. నేను కూడా ఇంకోటి తిని చూసాను కదా, ఇంకోటి వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే అదిరిపోయాయండి. ఒకసారి అయితే మీరు నచ్చితే కనుక ట్రై చేయొచ్చు, మీరేం ట్రై చేయకండి. ఆయిల్ లేని పూరీలు అనేసి అయితే నేనైతే ట్రై చేశాను, కానీ నాకైతే అప్పాలు వచ్చినాయి. సో ఇంకా అదండి, అలా అయితే ట్రై చేశాను. మా పిల్లలైతే అప్పాలు చేసిన తర్వాత తిన్న తర్వాత చాక్లెట్స్ అయితే తిన్నారు. నేను కూడా తింటున్నాను చూడండి, టేస్టీగానే ఉన్నాయండి, పర్వాలేదు. చాలా వరకు అలాంటివి నమ్మి చదివి ప్రిపేర్ చేసిన వాళ్ళు మరెందరో ఉంటారు, అందులో నేనొక్కదాన్ని అని నేనైతే అనుకున్నాను. టేస్ట్ అయితే భలే టేస్టీగా ఉన్నాయండి. ఈవినింగ్ అయితే అయ్యింది కదా, ఈవినింగ్ ఏదైనా ఒక పిల్లలకి స్నాక్స్ పెట్టేసేయాలనేసి అయితే నేనైతే ఇంకా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ అయితే స్ట్రాబెర్రీస్ అండి. స్ట్రాబెర్రీస్ని అయితే ఇంకోటి హ్యాపీకి బాగా ఇష్టం అండి స్ట్రాబెర్రీస్. సో స్ట్రాబెర్రీస్ ఇష్టం అని వాళ్ళ డాడీ తీసుకొచ్చిన అందువల్ల ఇంకా కడిగి అయితే పిల్లలకైతే ఇచ్చేసాను. హ్యాపీ అయితే ఫ్రూట్స్ మంచిగా తింటుంది, ఏ ఫ్రూట్ అయినా మంచిగా ఇష్టపడి తింటుంది. కానీ మా కొడుకు అయితే అస్సలు తినడండి, లడ్డుగాడు అస్సలు తినడు. వీటితోటే కొంచెం నాకు తలకాయ నొప్పి, అసలు ఏ ఫ్రూటు సరిగ్గా తినడు, బలవంతంగా తినిపిస్తేనే తింటాడు. అది కూడా అస్సలు ఇబ్బంది పడుతూ తింటాడండి. చాలా కష్టం అండి, ఎలా తినిపించాలో అసలు అర్థమే కాదు. ఎన్ని కాకమ్మ కథలు చెప్పినా వాడైతే అస్సలు వినడు. వాడు చెప్పిందే చేస్తాడు, వాడు తినాలనుకున్నదే తింటాడు. కానీ వాడు తీసుకునే ఫుడ్ అయితే లైట్ లైట్గా ఉంటుంది, అసలు దాంట్లో విటమిన్స్ ఉండవు, మినరల్స్ ఉండవండి. అలాంటి ఫుడ్ అయితే ఇష్టపడతాడు వాడు. అయినా వాటికి తెలియకుండానే అలాగే నేను పెట్టేస్తూ ఉంటాను. హ్యాపీకి స్పూన్ దగ్గర తినడానికి రావాలి అని చెప్తే నేనైతే ఇలా కట్ చేశాను. ఇంకోటి చిన్న ఆమెకి కూడా చిన్న చిన్నగా కట్ చేసి ఉంచానండి. వాటిని కూడా ఇద్దరికి ఇస్తే వాళ్ళిద్దరు కూర్చొని అయితే తింటున్నారు. మా బాబు అయితే వాళ్ళనైతే చూస్తున్నాడు.
ఫ్రూట్స్ ఎక్కువ తింటే బలం ఫ్రెండ్స్. మీరు కూడా తినండి మీ పిల్లల్ని అడిగి.
సూపర్ ఉందా నాన్న? సూపరా?
సూపర్ ఫ్రెండ్స్. ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్.
తిని చిట్టల్లి, చిట్టల్లి తిను, బంగారం తిను, మళ్ళీ తీసుకుందాం. అరే లడ్డు చిన్న పిల్ల తింటుందిరా, నువ్వు తింటలేవు.
నేను కూడా చిన్న చిన్న దాన్ని తింటున్నా.
ఫ్రూట్స్ తినైతే పిల్లలైతే ఆడుకుంటున్నారండి. సర్లే ఆడుకుంటున్నారులే అనేసి అయితే మిగతా పనులన్నీ పూర్తి చేసేసుకొని కాసేపు అలా కూర్చుకునేసరికి పిల్లలకైతే ఇంకా అలసట వచ్చేసింది. నాతో పాటు అయితే ఇంకా బయట అయితే ఆడుకొని నా దగ్గరికి అయితే వచ్చేసారు. అమ్మ మ్యాగీ కావాలని అయితే ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నారు ఇద్దరు. మ్యాగీ తింటా మ్యాగీ తింటా అనేసి అయితే అంటున్నారు. సర్లే మ్యాగీ ప్యాకెట్స్ కూడా తెచ్చుకునే చేద్దాంలే పిల్లలకి ఏముంది అనేసి అయితే మ్యాగీ తెచ్చుకొని ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. నాకు వచ్చిన వేలో నేనైతే కొంచెం కొత్తగా ట్రై చేశానులేండి. మామూలుగా అయితే నేనైతే వీటిని కుక్ చేసి మసాలా వేసి ఇచ్చేయడమే. 2-3 మినిట్స్ మ్యాగీ అంటారు కదండి, 2 నిమిషాల్లో మ్యాగీ ప్రిపరేషన్ అని అంటారు కదా, ఆ వేలోనే చేసేదాన్ని. ఇవాళ ఏంటో కొంచెం పిల్లలకి అడుగుతున్నారు కదా అని ఇవాళ ఎగ్స్ వేసి మరీ చేశాను. ఇంకా 3 ఎగ్గులు అయితే కొట్టేశాను. కొట్టేసిన తర్వాత వాటిని బాగా వేయించాను. ఆయిల్లోనే వేయించి ఎగ్లోనే కొంచెం అంత సాల్ట్ వేసానండి. వేయించిన తర్వాత ఎగ్ బాగా కుక్ అయిన తర్వాత స్మెల్ లేకుండా వేయించుకున్నాను. మ్యాగీ అయితే పక్కనే ఉడకబెట్టేసుకున్నానండి. మ్యాగీ కూడా ఉడికిపోయింది. 2 ప్యాకెట్సే మ్యాగీ చేసేస్తున్నాను. తర్వాత నేనైతే దీనికోసం ఎక్స్ట్రా అంటే క్యారెట్, మామూలుగా క్యారెట్ కర్రీ కానీ క్యారెట్ ఫ్రై కానీ ఇలాంటివి అంటూ మా పిల్లలు పచ్చి క్యారెట్ కానీ సమ్టైమ్స్ తింటారు, ఎక్కువగా తినరు. సో అందుకనేసి అయితే నేను ఈ మ్యాగీలోనే వేసేసి తినేస్తారనేసి ముందుగా అయితే క్యారెట్ అండ్ ఆనియన్స్ రెండు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎగ్గును పక్కకు తీసేసుకున్నానండి. వేయించిన ఎగ్గును ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న క్యారెట్లు కూడా వాటిలో వేసేసి వీటిని కాసేపు నూనెలో కొంచెం మగ్గనివ్వాలి. ఇవి కొంచెం బాగా ఉడికిన తర్వాత 2-3 మినిట్స్ అలానే కొంచెం కుక్ చేయాలి. ఎందుకంటే క్యారెట్ నాకైతే పెద్దగా లైక్లు అయితే రావు, నా వీడియోస్ ఎక్కువ కూడా పోవు.
ఛానల్ని సపోర్ట్ చేయండి.
బట్ ఏదో ఒక ఆశతో అయితే ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ఎక్కువ మంది చూడకపోయినా చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ కొట్టండి, కమెంట్ కూడా పెట్టండి. నా వీడియోస్లో ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ నేను సెర్చ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మనకు ఆనియన్స్ ఇంకా క్యారెట్ బాగా కొంచెం కుక్ అయిన తర్వాత ఉడకబెట్టుకున్న మ్యాగీని కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం అలా టాస్ చేసేసుకొని ఆల్రెడీ మనమైతే ఎగ్ని అయితే ఆయిల్లో వేయించుకున్నాం కదండి, ఆ ఎగ్ని కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా కొంచెం కలపాలండి. ఇది బాగా కలిపిన తర్వాత మనకు ఆల్రెడీ మ్యాగీ ప్యాకెట్లలో వస్తుంది కదా మసాలా, ఆ మసాలానే వేయండి. అదే ఓవర్లోడెడ్ అవుతుంది మనకి. ఇంకోటి మా ఇంట్లో చిన్నపిల్లలే ఉన్నారు కదా, చిన్నపిల్లలకి ఈ మసాలానే ఎక్కువ. నేను ఎక్స్ట్రా మసాలా అయితే ఏమేయను, అంటే మామూలుగా పిల్లలు కారం ఎక్కువ తినరు కదండి, సో అందుకనేసి అయితే ఈ మసాలానే ఎక్కువైపోతుంది వీళ్ళకి. సో ఇలా చేస్తే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు, వద్దనకుండా ప్లేట్ని మొత్తం ఖాళీ చేసేస్తారండి. ఒకసారి అయితే మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీ సింపుల్గానే ఉంది, కాకపోతే ఎగ్స్ మాత్రమే యాడ్ చేశాను, ఎగ్స్ అండ్ క్యారెట్ ఆనియన్. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. మా పిల్లలైతే తినడానికి రాదు, ఎవ్రీడే నేనే తినిపిస్తూ ఉంటాను పిల్లలకి. అంటే ఫాస్ట్గా తినరు, అంతా పడేస్తూ ఉంటారు, టైం వేస్ట్ చేస్తారు అనేసి అయితే అలా డైలీ తినిపిస్తూ ఉంటాను. ఇవాళ మ్యాగీ స్పెషల్ అనేసి పిల్లలు ఎలా తింటున్నారైతే మీరైతే చూడండి వీడియోని. భలే అంటే భలే వింతగా తింటున్నారు మా పిల్లలు. అంటే తిన్నిక వస్తుందా రాదా అనేసి అయితే కమెంట్ చేయండి. మా హ్యాపీ అయితే పర్వాలేదు, తను ఒంటరిగా తినేస్తుంది, కానీ మా లడ్డూనే ఎలా తింటున్నాడో చూడండి. మా ఛానల్ అయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వావ్ మ్యాగీ యమ్మీ అనేసి అయితే హ్యాపీ అయితే మంచిగా ఫీల్ అవుతుందండి. ఆమెకు డైలీ మ్యాగీ చెయ్యి తింటుంది, కానీ అసలు మ్యాగీ అంత మంచిది కాదనేసి అయితే చాలా వరకు అయితే చెయ్యను. ఇంట్లో ఎప్పుడు చేసినా చాలా రేరు. ఎప్పుడైనా మ్యాగీ తెచ్చుకొని చేసుకోండి అని మా ఆయన కూడా సమ్టైమ్స్ అంటాడు, పిల్లలకి ఇష్టం కదా అని అంటాడు. ఇంకోటి తిన్నప్పుడల్లా కొంచెం కడుపు అలా ఉందమ్మా ఇలా ఉందమ్మా అనేసి అయితే హ్యాపీ అంటుంది. అయినా తనకి ఇష్టం అని అడుగుతూ ఉంటుందండి. సమ్టైమ్స్ చేసుకుంటాము. I hope like the video. Thank you.
యాక్చువల్గా నాదే అయిపోయింది.
నువ్వే విన్నరా అయితే? నీది కూడా అయిపోతుంది, తిను. తినడానికి వస్తలేదా నాన్న నీకు?